నా పేరు డాక్టర్ ఎలగందుల శ్రీనివాసులు. ముఖ్యంగా ఇప్పుడు ఈ మధ్యన కాళ్ళ పగుళ్ళు అనేది చాలామందిని గమనించడం జరుగుతూ ఉంది. ఎట్లా అంటే ఈ కాళ్ళ పగుళ్ళు అనేది మామూలుగా ఇలాంటి పరిస్థితులే కాకుండా కొన్ని విటమిన్స్ లోపించిన తర్వాత ఎక్కువగా వేడి పదార్థాలు తిన్న వాళ్ళకు కూడా వేడి చేసే తత్వం ఉన్నటువంటి ఒక దోషము బాగా పెరగడం మూలంగా కూడా కాళ్ళు అనేది పగలడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సరే, ఏది ఏమైనా ఈ కాళ్ళు పగుళ్ళు వచ్చినాయి, దానికి మనకు మార్గం ఏంటి? వంటింట్లో దొరికే పదార్థాలను చూసినా, మన ఇంటి పరిసరాలలో దొరికే పదార్థాలను చూసినా మనము వాటి ద్వారా ఒక చక్కటి పరిష్కార మార్గం మనం కనుక్కోవచ్చు. ఇది అందరూ గుర్తుపట్టేదే. దీన్ని కుమారి అని, అలవీరా అని, కలబంద అని అందరు అంటారు. ఈ కలబంద గుజ్జును తీసుకొని, అంటే ఈ రకంగా తొలిచినటువంటి గుజ్జును తీసుకొని ఆ గుజ్జును ఎక్కడైతే పగుళ్ళు ఉన్నాయో ఆ పగుళ్ళ ప్రాంతమందు పెట్టేసి, అంటే సాయంత్రం పడుకున్న ముందు పెట్టుకొని పొద్దున మామూలుగా మనము దైనందిన కార్యక్రమాలు చేసుకున్న ఇబ్బంది ఏం లేదు. ఇది అలవీరా వేడిని తగ్గించుడే కాకుండా కాళ్ళ పగుళ్ళకు కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దీంతో ఇంకా ఈ దీంట్లోపట అంటే ఈ గుజ్జు లోపట కాస్త పసుపు, ఇది హరిద్రా చూర్ణము, పసుపు, ఈ పసుపు కలిపి ఈ మిశ్రమాన్ని ఆ పగుళ్ళ యందు పెట్టిన దాదాపుగా ఆ పగుళ్ళు అనేది రాకుండా ఉంటాయి. శరీరంలో వేడి లేకుండా వేడిని తీసేయడానికి కూడా ఈ కలబంద బాగా పనిచేస్తుంది. అట్లాగే పసుపు కూడా బాగా పనిచేస్తుంది. సరే, ఏది ఏమైనా ఇది ఒకటే కాకుండా మామూలుగా ఇది వేపాకు, ఇది వేప కొమ్మ, వేపాకు అందరికీ తెలిసిందేనో. ఇవి కొన్ని గుప్పెడని అంటే ఇన్ని ఆకులు తీసుకొని మనం శుభ్రంగా పేస్ట్ లాగా తయారు చేసుకొని ఆ పేస్ట్ లోపల కాస్త పసుపు కలిపి ఆ మిశ్రమాన్ని మనం ఎక్కడైతే పగుళ్ళు ఉన్నాయో ఆ పగుళ్ళ యందు మొత్తం అంటే ఒక పక్షం కానీ మండలము రోజులు కానీ పెట్టినట్టయితే కూడా కాళ్ళ పగుళ్ళకు ఎంతో ఉపయోగకారిగా ఉంటుంది. తర్వాత పగుళ్ళు తొందరగా మాని శరీరంలో పాదాలందు ఉన్నటువంటి వేడిని తీసేయడం లోపల కూడా ఈ వేప ఆకులు బాగా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయని మా ఆయుర్వేద శాస్త్రము చెప్తా ఉన్నది. అట్లాగే ఇంకొకటి, మామూలుగా పగుళ్ళు ఉన్నప్పుడు కూడా ఇది అందరికీ తెలిసిందే, రాక్ సాల్ట్ అని అంటాము, సైంధవ లవణం అంటాము, ఉప్పు.
ఈ ఉప్పును కాస్త గోరువెచ్చ నీళ్ళల్లో, అంటే ఓ లీటర్ 2 లీటర్ల నీళ్ళల్లో కాస్త ఇది ఒక చెంచాడు ఉప్పు వేసేసి ఆ నీళ్ళ లోపట 2 పాదాలను పెట్టి తర్వాత అంటే ఒక 10 నిమిషాల తర్వాత రెగ్యులర్గా తూడ్ చేసుకున్న ఈ పగుళ్ళు పూర్తిగా తగ్గడానికి, మళ్ళీ రాకుండా ఉండేటందుకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ చేసే ఓపిక లేని వాళ్ళు జస్ట్ ఈ ఆయింట్మెంట్ రుద్దేసుకుంటే కూడా ఎక్కడైతే కాళ్ళు పగుళ్ళు ఉన్నాయో ఆ పాదం కింది భాగం మొత్తం దీన్ని అప్లై చేసేసి, అట్లాగే అంటే రాత్రి పడుకుంటప్పుడు అప్లై చేసేసి పొద్దున్న మామూలుగా దైనందిన కార్యక్రమాలు మనం చేసుకున్న ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాళ్ళు పగుళ్ళకు కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తున్నది. వేడిని అసలు రాకుండా ఉండేటందుకు మనము చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మన వంటింట్లో దొరికే ఒక చక్కటి మజ్జిగ దొరుకుతుంది. ఆ మజ్జిగ డైలీ ఒక 2-3 గ్లాసులు తీసుకున్నా కానీ వాళ్లకు ఆకలి జీర్ణం అవడే కాకుండా శరీరంలో ఉన్నటువంటి వేస్ట్ మెటీరియల్ బయటికి పంపించడే కాకుండా శరీరంలో ఎలాంటి వేడి ఉన్నా తీసేస్తుంది. ఆ వేడి ఉండదు కాబట్టి కాళ్ళ పగుళ్ళ సమస్య అనేది దాదాపుగా ఉండవు. అట్లాగే ఆయుర్వేదంలో ఈ శతావరి చూర్ణమని, వట్టివేర్ల చూర్ణమని దొరుకుతూ ఉంటుంది. ఆ పౌడర్లను కూడా పొద్దునో చెంచాడు, రాత్రిో చెంచాడు మనం నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ కలుపుకొని తాగిన శరీరంలో వేడి అనేది తగ్గిపోతుంది. అట్లాగే కూష్మాండం అంటే గుమ్మడికాయ అంటే మంచి గుమ్మడికాయ కూర వండుకొని తిన్నా శరీరంలో వేడి తగ్గడానికి అవకాశం ఉంటుంది. మామూలు బూడిద గుమ్మడికాయ యొక్క రసాన్ని డైలీ ఒక 30 ml సేవించినట్టయితే ఒక పక్షం రోజులు సేవించినా దాని రసంతో కూడా శరీరంలో వేడి అనేది లేకుండా పోతుంది. కాబట్టి మన ఇంట్లో మన పరిసరాల్లో దొరికే పదార్థాలతోటే మన శరీరంలో ఉన్నటువంటి వేడిని ఏ రకంగా తగ్గించుకోవాలనే విషయాల గురించి ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకున్నాం. కాబట్టి వేడి రాకుండా ఉండేటందుకు మన వంటింట్లో దొరికే జస్ట్ మజ్జిగ, లేదు ఓపిక ఉండి డబ్బులు ఉన్నట్టయితే కొబ్బరి నీళ్ళు వాడినా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆయుర్వేదం లోపల చందనాసవం అనేది దొరుకుతుంది. అట్లాగే శతావరి గుళం అని దొరుకుతూ ఉంది. కూష్మాండ లేయం అనేది కూడా దొరుకుతుంది. కూష్మాండం అంటే బూడిద గుమ్మడికాయతోటి తయారు చేసినటువంటి ఒక అవలేయము.
ఆ మందు అంటే చవనప్రాశ మాదిరిగా ఉంటుంది. అది పొద్దున ఒక 2 చెంచాలు, సాయంత్రం ఒక 2 చెంచాలు తిన్నా ఎంతో ఉపయోగపడుతూ ఉంది. ముఖ్యంగా ఈ ఎండాకాలం లోపల వారికి ఇంకా ఎక్కువగా ఉంటుంది వేడి అనేది. అవి ఆ వేడిని తగ్గించుకోవడానికి ఈ కొబ్బరి నీళ్ళు కానీ, తక్రం అంటే మజ్జిగ కానీ ఇవి సేవించుకుంటూ వేడి చేయని పదార్థాలు తినడం మూలంగా శరీరంలో వేడి అనేది తగ్గిపోతుంది. సర్వే జనా సుఖినో భవంతు.